అయ్యుదంకుండు గురుహిత కార్యధురంధరుండయి గురుపత్ని నియోగంబునన్ పౌష్యుండను రాజు దేవి కుండలంబులన్ ప్రతిగ్రహించి తేరంబోని వనంబులో నొక్కరుండతనువాడు ఎదుర ఒక్క మహోక్షంబునెక్కి సందెంచు వాని ఒక్క దివ్యపురుషును గని వాని పన్నిన వృషభ గోమయ భక్షణంబు చేసి ఆ మహాత్ముని అనుగ్రహంబున వడసి అతి త్వరితగతిని పౌష్య మహారాజుంగాంచి దీవించి గృహీత సత్కారుండై ఇట్లనియే. ఏను గురువర్ధమర్ధినై మానవేశ కడగి వచ్చితి ఇప్పుడు నీ కడకు వేడ్క దండితారాతి నీ దేవి కుండలములిమ్ము నా పూన్కీది సఫలమ్ముగాగ అని నన్ను పౌష్యుండు ఇట్టి మహాత్మునకు ఈగాంచితి కృతార్థుండనైతినని మనంబున సంతసిల్లి ఉదంకునకిట్లనియే. అయ్యా, మదీయ ధర్మపత్ని ఆ కుండలంబులు తొడుగనవసరంబై ఉన్నయది మద్వచనంబున వారినిప్పించుకొమ్మనిన ఉదంకుండు అంతఃపురంపున కొందని పౌష్యుమహాదేవింగానక క్రమ్మరి పౌష్యుపాలికి వచ్చి నీ దేవినెందును కానక ఇట వచ్చిది, నీవ కుండలంబులు తెప్పించి ఇమ్మనిన ఉదంకునకు పౌష్యుండిట్లనియే. భూవినుత నిన్ను త్రిభువన పావను అశుచివని ఎట్లు పలుకగనగు అన్నదేవి పవిత్ర పతివ్రతగావున అశుచులకు కానగాదు అనవద్య. అనిన విని ఉదంకుండు అప్పుడు తలంచి ఆ వృషభ గోమయ భక్షణంబున అయిన అశుచిభావంబునగాకేమి అప్పరమపతివ్రత మదేయ దృష్టిగోచరగాకున్నయది అయ్యే అని పూర్వాభిముఖుండయి శుద్ధోదకంబులన్ ప్రక్షాళిత పాణి పాద వదనుండయి ఆచమించి పౌష్యానుమతంబున ఆ దేవి వద్దకుంజనిన అదియును ఆ మహామునికి నమస్కరించి కుండలమ్ములిచ్చి ఇట్లనియే. తక్షకుడీ కుండలములపేక్షించుచునుండు వాడభేద్యుడు మాయాదక్షుండు వాని వలన సురక్షితముగజేసి తనుము రవినిభ తేజ.
అనిన ఉదంకుండు అట్ట చేయుదునని ఆ దేవి వీడ్కొని రాన్ పౌష్యుండు, అయ్యా నీవతిథివి, మా ఇంట కృతభోజనుండవై పొమ్మని క్షణించిన ఒడంబడి ఉదంకుండు కుడుచుతో అన్నంబు కేశదుష్టంబైన రోసి కరం అలిగి ఇట్లా అపరీక్షితంబైన అశుద్ధాన్నంబు పెట్టినాడవు అంధుండవగుము అని శాపంబిచ్చిన అల్పదోషంబున నాకు శాపంబిచ్చినాడవు నీవు అనపచ్చుండవగుము అని ప్రతిశాపంబిచ్చిన ఉదంకుండు నేననపచ్చుండగానోప దీని గ్రమ్మరింపుము అనినా పౌష్యుండిట్లని నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణాఖండల శస్త్రతుల్యము జగన్నుత విప్రులయందు నిక్కము ఈ రెండును రాజులందు విపరీతముగావున విప్రుడోపు ఓ పండు అతిశాంతుడయ్యు నరపాలుడు శాపము గ్రమరింపగా. కావున నాకు అశక్యంబు, నీ ఇచ్చిన శాపంబు గ్రమరింపుము అనినా ఉదంకుండు అట్లేని నీకు అల్పకాలంబున శాపమోక్షం బగునని పౌష్యునకును అనుగ్రహించి మగిడి పోవునెడ గురుపత్నికి కుండలంబులు ఈగంటినని మనంబున సంతోషించి చనువాడు ఎదురనొక్క జలాశయంబుగని రుచి ప్రదేశంబున తన చేతి కుండలంబులు పెట్టి ఆచమించుతున్నంత తన తోడన వచ్చి తక్షకుండు నగ్నవేషధరుండై ఆ కుండలంబులు కొని పారిన ఉదంకుండును వాని పిరుందన పారి పట్టుకొనుడు. విడిచి దిగంబర వేషము విడువక మణికుండలములు విషధరపతి ఏర్పడ నిజ రూపముతో నప్పుడ అహిలోకమున కరిగే భూవివరమునన్. ఉదంకుండును వానితోడ తగిలి ఆ వివరంబున ఉరగలోకంబున కరిగి నాగపతులనెల్లా ఇట్లని స్తుతించే. బహువన పాదపాబ్ధి కుల పర్వత పూర్ణ సరస్సరస్వతీ సహిత మహామహీభరము అజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధిశాయికి బాయక జయైన అయ అహిపతి దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడున్.
అరిది తపో విభూతిని అమరారుల బాధలు పొందకుండగా పురగుల నెల్ల కాచిన మహోరగనాయకుడు ఆనమత్సురాసుర మకుటాగ్రరత్న రుచి శోభిత పాదునకు అత్రినందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడు. దేవమనుష్యలోకముల ద్రిమ్మరుతున్ విపుల ప్రతాప సంభావిత శక్తి శౌర్యులు అపార విషోత్కట కోప విస్ఫురత్ పావకతాపి పావకతాపితాహిల విపక్షులునైన మహానుభావులు ఐరావత కోటి ఘోర ఫణిరాజులు మాకు ప్రసన్నులయ్యడు. గోత్ర మహామహీధర నికుంజములన్ విపినంబులన్ కురుక్షేత్రమునన్ ప్రకామగతి ఖేలన నొప్పి సహాస్యసేనుడై ధాత్రి పరిభ్రమించు బలదర్ప పరాక్రమదక్షుడు ఈక్షణ శ్రోత్ర విభుండు తక్షకుడు శూరుడు మాకు ప్రసన్నుడయ్యడు అని ఇట్లు నాగకులంబునెల్లా స్తుతించి అందు సితాసిత తంతు సంతాన పటంబు అనువయించుతున్న వారిని ఇద్దర స్త్రీలను ద్వాదశార చక్రంబున్ పరివర్తించుతున్న వారిని ఆరుగుర కుమారులను అతి పరి అతి ప్రమాణ తురంగంబులెక్కిన వాని మహా తేజస్విని ఒక్క దివ్య పురుషున్ కని విపులార్థవంతంబులైన మంత్రంబులన్ అతి భక్తియుక్తుండై స్తుతించినన్ ప్రసన్నుండై ఆ దివ్య పురుషుండు ఆయుధం కొనగిట్లని. మితవచన నీ యథార్థస్థుతులకతి ప్రీతమానసుడనైతి అనిందిత చరిత నీకు అభివాంఛితమియది నా దాని జపుమా చేయుదునని నన్. ఉదంకుండు కరంబు సంతసిల్లి ఈ నాగకులం బెల్ల నాకు వశం బగునట్లుగా అనుగ్రహింపుము అనిన ఆ పురుషుండు అట్లేని నీ అశ్వకర్ణ రంధ్రద్వానంబు చేయుము అన్న వల్లెయని తద్వచనానురూపంబు చేయుడు తక్షణంబ పాతాళైక నికేతనంతరమునన్ పర్వెన్ తదస్వాహిల శ్రోతో మార్గ వినిర్గతోగ్ర దహనార్చుల్ పన్నగౌరాతముల్ భీతిల్యన్ భుజగాధినాథు మనమున్ భేదిల్లె కల్పాంత సంజాత ప్రోద్ధత బాడబానల శిఖ శంకాధికాంత ఆతంకమై. శంకర నిభుడగు విప్రు భయంకర కోపాగ్నియొక్కొయనుచును జాతాతంకుడై కుండలంబులు దంకునకును తెచ్చి ఇచ్చే తక్షకుడంతన్.